ఫ్రంట్ పేజీ ఎదరపక్షంలో తీసుకోండి.
ఇలా పెట్టండి, మోడీ గారు కనబడుతుంది.
కొంచెం చివర మీద కొంచెం పైకి పెట్టండి, కొంచెం పైకి గుండెలు మీద.
ఇలా కరెక్ట్గా గుండెల మీద ఉండాలి అందరికి.
చివరి అంచులు పట్టుకుని ఈ చివరి ఆ చివరి అంచులు పట్టుకుని ఇలా.
భారతీయ జనతా పార్టీ ఈ నెల ముప్పయో తారీఖున స్ఫూర్తి అనే కార్యక్రమం విజయవాడలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం సంచార అర్ధ సంచార ఏదైతే జాతుల వారు ఉన్నారో వారి దినోత్సవం, విముక్తి దినోత్సవం సందర్భంగా విజయవాడలో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం ఏదైతే సంచార జాతులు సదాచార వారసులు ఏదైతే సంస్కృతిని నిలబెట్టే వారసులుగా వారు రోజు రోజుకి అంతరించిపోయిన పరిస్థితి తెలుసు. వారు ఒక రకంగా దేశంలోనే ఒక మట్టిలో మాణిక్యాలు లాంటి వారు. అలాంటి వారిని మనం వెలికి తీసే ప- పరిణామం ఏదైతే వెలికి తీయటానికి భారతీయ జనతా పార్టీ ఈ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం ఇవ్వటం జరిగింది. ఈ రోజు అందరికీ తెలుసు, సంచార అర్ధ సంచార జాతుల వారు ఈవేళ దేశవ్యాప్తంగా నలుమూలలకి తిరుగుతా వారిలో ఉన్న కళల్ని అందరికీ కూడా తెలియజేసే అనేక జాతులు ఉన్నారు. ఆ జాతులు ఏదైతే బ్రిటిష్ కాలంలోనే కూడా వారు స్వాతంత్రం ఆ రోజుల్లో వారు ప్రతి విషయాన్ని కూడా దేశవ్యాప్తంగా తిరుగుతూ ఎక్కడైతే దేశం కోసం పోరాడిన యోధులు మహనీయుల గురించి ఈ ప్రయాణంలో వారు తెలియపరచడం, దానికి బ్రిటిష్ ప్రభుత్వం వారు సంచార జాతుల్ని పూర్తిగా వారిని ఒక దోపిడీ దొంగలుగా, ఒక దొంగలుగా చిత్రీకరించి వారి మీద అనేక కేసులు పెట్టి వారిని అంతరించే పరిస్థితికి తీసుకెళ్లిన పరిస్థితి అందరికీ తెలుసు. ఈవేళ మీకు అందరికీ తెలుసు, ఈవేళ గంగిరెద్దుల వారు అవనివ్వండి, బుడబుక్కల వారు అవనివ్వండి, అలాగే హరికథలు చెప్పేవారు, బుర్ర కథలు చెప్పేవారు, ఇలా చెప్పుకుంటా పోతే అనేక జాతులు ఉన్నారు. వారంతా కూడా దేశవ్యాప్తంగా తిరుగుతూ ఎక్కడైతే వారు ప్రజల్లోకి ఏ విషయాన్నైనా కులంకుశంగా తీసుకెళ్లి వారి పరిణా పరిజ్ఞానం ఈ రోజు రోజు రోజుకి అంతరించిపోయింది. ఈవేళ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మేము పెద్ద ఎత్తున ఈ పశ్చిమ గోదావరి జిల్లాలో వారు ఎక్కడైతే జీవిస్తున్నారు, వారందరూ ఎక్కడున్నారు అనేది తెలుసుకుని ఈ పదిహేను రోజులు మేము ప్రతి గ్రామం, ప్రతి వాడవాళ్ళలో వారిని వారి జా పరిశీలించి మేము విజయవాడకి చలో విజయవాడ ఆగస్టు ముప్పై తారీఖుని పెద్ద ఎత్తున తీసుకెళ్లే కార్యక్రమం భారతీయ జనతా పార్టీ.
విజయవాడలో నిర్వహించేటటువంటి భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో నిర్వహించేటటువంటి కార్యక్రమంలో భాగంగా సంచార అర్ధ సంచార జాతుల్ని అందరినీ కూడా సమీకరించి ముప్పయో తారీఖున విజయవాడలో సమావేశం పరిచే కార్యక్రమంలో భాగంగా ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లా భారతీయ జనతా పార్టీ ఆఫీసు భీమవరంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఆ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మా జిల్లా అధ్యక్షురాలు శ్రీమతి అయినంపూడి శ్రీదేవి గారికి, అలాగే ఓబీసీ మోర్చా ఉపాధ్యక్షులు అయినం బాలకృష్ణ గారికి, కోట రాంబాబు గారికి, కబడ్డీ గారికి, దత్తు ప్రసాద్ గారికి, వీరవల్లి ప్రసాద్ గారికి, బొబ్బిలి సత్యనారాయణ గారికి, మారిశెట్టి నరసింహమూర్తి గారికి మరియు మా భీమవరం పట్టణ అధ్యక్షులు అడబాల శివ గారికి అందరికీ కూడా హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం ఏంటంటే స్ఫూర్తి స్ఫూర్తి అనేటటువంటి ఒక కార్యక్రమంతో మన భారతదేశంలో బడుగు బలహీన వర్గాల్లోనే కాకుండా సంచార అర్ధ సంచార అంటే ఈ సంచార జాతులు అప్పట్లో పద్దెనిమిది వందల డెబ్బై ఒకటిలోనే బ్రిటిష్ వాళ్ళు అక్కడ క్రైమ్ ట్రైబల్ యాక్ట్ అని చెప్పేసి అని పెట్టి ఆ యాక్ట్ ప్రకారంగా వాళ్ళు స్వాతంత్రోద్యమంలో వాళ్ళు చాలా ప్రధాన భూమిక పోషించారు. అటువంటి వారిని అప్పట్లోనే బ్రిటిష్ వాళ్ళు వాళ్ళ మీద క్రైమ్ ట్రైబల్ యాక్ట్ అని చెప్పేసి అని చట్టం పెట్టి వాళ్ళ మీద వాళ్ళ యొక్క నేరస్తులుగా పరిగణించడం జరిగింది.
మన ప్రీతం ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతదేశం ప్రజల యొక్క విశ్వాసాన్ని, మన్ననల్ని పొందుతూ అద్భుతంగా పరిపాలన సాగిస్తుంది. ఏదైతే ఈ దో దేశం కోసం గడిచిన విదేశీయుల పరిపాలనలో వెయ్యి సంవత్సరాలు మనం బాధపడి ఉంటే, బ్రిటిష్ వారి కాలంలో దేశ అభ్యున్నతి కోసం, దేశ రక్షణ కోసం ప్రతి గ్రామాల్లో బయట ఉంటుంటే ఆ గ్రామం చివరి ఉండేటువంటి వాళ్ళు ఈ సంచార అర్ధ సంచార జాతులకు చెందినటువంటి కులాలకు సంబంధించినటువంటి వ్యక్తులు. వారి దేశం కోసం ఈ ప్రతి గ్రామాల్లోకి ఏదైతే విదేశీ శక్తులు కానీ బ్రిటిష్ సైన్యం కానీ వస్తున్నాయి పోరాటం చేస్తున్నటువంటి వారిని బందిపోట్లుగా చిత్రీకరించి ఒక యాక్ట్ తీసుకొచ్చి వారందరినీ కూడా సమాజానికి దూరం చేసినటువంటి దుర్మార్గమైన చర్య ఆ రోజు ఉన్నటువంటి బ్రిటిష్ వాళ్ళు తీసుకున్నారు. ఆ బ్రిటిష్ వాళ్ళు తీసుకున్న ఆ ఏదైతే తీసుకొచ్చిన యాక్ట్ ఉందో దాన్ని భారతదేశాన్ని అరవై సంవత్సరాలు పరిపాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ దుర్మార్గమైన పరిపాలనలో ఆ యాక్ట్ని తీయకుండా అట్లనే ఉంచి ఈ దేశ పౌరులైనటువంటి, ఈ దేశ ముద్దుబిడ్డలైనటువంటి రక్షణ కోసం వారి ప్రాణాలు త్యాగం చేసినటువంటి ఎన్నో జాతుల్ని బందిపోట్లుగా, దొంగలుగా చిత్రీకరించి అదే విధంగా అది కంటిన్యూ చేసింది. అలాంటి పరిస్థితుల్లో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ, ఆయన నరేంద్ర మోడీ గారు ప్రధాని అయిన తర్వాత సంచార అర్ధ సంచార జాతులకు చెందినటువంటి డెబ్బై ఐదు కులాలని, డెబ్బై రెండు కులాలని, ఈ డెబ్బై రెండు కులాలను కూడా వారు దాని నుంచి తీసేసి ఆ యాక్ట్ నుంచి తప్పించి వారందరూ కూడా జనజీవనంలో ఒక ఏర్పాటు చేసి వారికి ఓటు హక్కును కల్పించి వారందరూ కూడా సంచార అర్ధ సంచార జాతులు వాళ్ళు సంవత్సరాల తరబడి ఒక ఊరు నుంచి బయలుదేరి వేరు వేరు ఊరిని తిరుగుతూ మళ్ళీ ఆ ఊరు చేరుకుంటూ ఉంటారు. బుడగ జంగాలు ఉన్నారు, ఆ గంగిరెద్దులు ఉన్నారు. ఇలా ఈ కులాలు ఏవైతే ఉన్నాయో వీరందరూ కూడా ఈ దేశం కోసం ఎంతో కష్టపడిన వారు, ఈ సంస్కృతికి వారసులు, మన సంస్కృతి సాంప్రదాయాలు నిలబెడుతున్నటువంటి జాతులై అలాంటి జాతుల్ని వారికి ఓటక్కు లేకుండా, వారికి నివాస గృహాలు లేకుండా చేసిన దౌర్భాగ్యం నుంచి వారందరినీ కూడా భారత పౌరులుగా గుర్తిస్తూ వారందరికీ ఒక కులానికి సంబంధించినటువంటి వారికి ఒక రిజర్వేషన్ కల్పిస్తూ భారత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో వారందరి జీవితంలో కొత్త ఒక స్ఫూర్తిని నింపారు. వారందరినీ రేపొద్దున్న ముప్పై ఏడో తారీఖు, ఆగస్టు ముప్పై ఏడో తారీఖు సంచార జాతుల విముక్తి దినోత్సవం, సంచార అర్ధ సంచార జాతుల విముక్తి దినోత్సవం. దానికి ఒక రోజు ముందుగా ముప్పై తారీఖున భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాఖ సారథులు శ్రీ పివిఎన్ మాధవ్ గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ లో ఏదైతే ఈ సంచార అర్ధ సంచార జాతులు ఉన్నాయో వారందరికీ సంబంధించినటువంటి ఒక జాతర లాంటి కార్యక్రమం, వారి యొక్క కళల్ని ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలిసేలాగా, దేశం అంతా తెలిసేలాగా ఒక కార్యాచరణ భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ శాఖ తీసుకుంది.